సో ఇది మీరు చూసి గుర్తే పట్టుంటారు అనుకుంటున్నాను, ఎందుకంటే లాస్ట్ వీడియోలో చెప్పాను కాబట్టి. ఇంకా మా మమ్మీ అండ్ మా అబ్బాయి ఇద్దరు కలిసి అయితే ఒక చోటుకి వెళ్తానని చెప్పాను కదా, అదేంటో ఇప్పుడు చెప్పేస్తాను చూడండి. అంతకంటే ముందు అందరికీ హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? మా ఛానల్ని కొత్తగా ఏమైనా చూసే పని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఎక్కడికి వెళ్ళారంటే మీరే చూసేయండి. చూసారు కదా, PelliCards ఇస్తానికైతే వెళ్ళారండి. మా మమ్మీ, బాబాయ్, పిన్ని అండ్ మా ఆయన, మా అబ్బాయి అందరు కలిసి అయితే వెళ్ళారు PelliCards ఇస్తానికి. సో PelliCards ప్రింట్ అవ్వంగానే ఫస్ట్ మనం దేవుడి గుడికి వెళ్ళి పూజ చేయించుకున్నాక సెకండ్ ఇచ్చేసేది ఎవరికి? పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లోనే కదా. సో మా మరిది గారి ఇంటికి వెళ్ళి అయితే PelliCards అయితే ఇచ్చేసారండి. సో దాని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇంకా మేము, నేను, చెల్లి, పిన్ని, అమ్మ అందరం కలిసి అయితే PelliCards అయితే రెడీ చేస్తున్నాం అనమాట. అంటే వేటికి వాటికి సపరేట్గా ఇచ్చేసారు. సో కార్డ్స్ ఒకళ్ళు పెడుతున్నారు, ఒకళ్ళు ఏమో ఫోల్డ్ చేసి ఇస్తున్నారు, ఒకళ్ళేమో పసుపు పూస్తున్నారు. సో ఒక్క పని అందరం కలిసి షేర్ చేసుకొని త్వరగా అయితే ఫినిష్ చేసామండి. ఒకటా రెండా అండి, ఫైవ్ హండ్రెడ్ కార్డ్స్ దాకా ఉన్నాయన్నమాట. సో మాకైతే గట్టి కూర్చుంటే two to three and half అవర్స్లో అయితే అయిపోయింది. ఇవన్నీ చూస్తుంటే నాకైతే నా పెళ్లి రోజులు గుర్తుకొచ్చినాయి అనమాట. నా పెళ్ళప్పుడు కూడా మా పిన్ని అండ్ మా చెల్లి ఇద్దరు కలిసి హెల్ప్ చేశారు. ఇప్పుడు మా చెల్లి పెళ్ళి కూడా నేను మా మమ్మీ హెల్ప్ చేస్తున్నాం అనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది, అన్నీ మా చేతుల మీద జరుగుతున్నాయి కాబట్టి ఇంకా హ్యాపీ అనమాట. సో ఒకళ్ళేమో కార్డ్ అలా ప్రెస్ చేసి ఇస్తున్నారు, నేనేమో దాని లోపల పెట్టేసి మా చెల్లికి ఇస్తుంటే తను లోపల పెడుతుందనమాట. సో చూడండి, అప్పుడే మా చెల్లిలో పెళ్ళి కళ ఉట్టి పడుతుంది కదా, అట్ట ఉంటుంది అనమాట మనతోని. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసి సంచిలో అయితే పెట్టేస్తున్నాము. తలా ఒక పని చేస్తున్నాము. మా అబ్బాయి మాత్రం ఆ రోజు కొంచెం ఇసుకిచ్చాడు, బట్ వాళ్ళ మామ చూసుకున్నాడు అనమాట. ఇంకా వచ్చేసరికి ఇది pre wedding shoot. Next vlog అయితే ప్రీ వెడ్డింగ్ షూటే. సో దీనికోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో నేను కూడా చూస్తాను, అంతలోపు ఉంటాను. ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. Bye bye, see you.